నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
Thank you all We Love You Foundation members, all the faculty of the government hospital and uh, faculty of the Red Cross Society and all the V I P chief guests who are invited here. We are so much thankful for all for this great appreciation of yours, encouragement to do the blood drive camp. So ఈ యొక్క ప్రజలు సంతోషకరమైన జీవితాన్ని గడపాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ వారి జీవితంలో వారికి సంబంధం లేకుండా కొన్నిసార్లు దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు వారి జీవితాలలో చోటు చేసుకుంటాయి. సో ఈ విధానంలో ప్రతి ఒక్క నరులు వారి యొక్క ఆశను, సంతోషాన్ని కోల్పోతున్నారు. చిన్న చిన్న విషయాలలో కూడా అశాంతికి ఈ లోకంలో ఉన్న ప్రజలు గురవుతున్నారు. నిజంగా చెప్పాలి అంటే ఇది ప్రపంచానికి చాలా నిరుత్సాహాన్ని తీసుకుని వస్తుంది. ఎందుకంటే కోవిడ్ సమయంలో కోవిడ్ వచ్చినప్పుడు వారు అనుకోలేదు ఈ కోవిడ్ మాకు వచ్చి మాకు జీవితాలను నిరాశ చేస్తుంది అని. సో ఈ విధానంగా ప్రతి ఒక్క మానవ జీవితంలో నిరాశ తీసుకుని వచ్చే ఎన్నో సందర్భాలు ఉన్నాయి. భూకంపాలు తరచుగా వస్తున్నాయి. అవి అనుకొని ఏ మరు నరుడు కూడా వాటిని తీసుకొని రాడు, కానీ అవి వస్తూ ఉన్నాయి. యుద్ధాలు జరుగుతున్నాయి. అందుకని ఈ యొక్క ఏజ్ అనేది ఒక మాటలో చెప్పాలంటే this is the age of the globalization. So ఇలాంటి ఏజ్లో ప్లస్ ఈ యొక్క లోకంలో ఉన్న ప్రజలందరూ వారి యొక్క ఆలోచన విధానం కూడా ఇంకా చాలా క్లోజ్గా మారిపోయింది. ఒకరినొకరు దూరం అవ్వడం ఇష్టపడతారు. ఒకప్పుడు ఐక్యంగా జీవించేవారు, కానీ ఇప్పుడు ఒంటరిగా జీవించడానికి ఇష్టపడుతున్నారు. పంచుకోవడం, ఇవ్వడం, ఇచ్చి పుచ్చుకోవడం నిజంగా ఈ సమాజంలో ఒకప్పుడు చాలా బాగా ఉండే, కానీ ఈ గ్లోబలైజేషన్ ఏజ్లో ఇది ఉన్నది కూడా తగ్గిపోయింది. ప్రజలు కలిసి జీవించడం చాలా ఇష్టపడుతున్నారు. ఓ అది ఒకప్పుడు, కానీ ఇప్పుడు వ్యక్తిగతంగా స్వయ కేంద్రీకృతంగా ఈ లోకమంతా కూడా మారిపోయింది. ఇటీవలే నేను జస్ట్ ఒక న్యూస్లో కూడా చూసి ఉన్నాను. ఒక వ్యక్తి రోడ్డు మీద పడిపోయి రెండు కాళ్ళు కూడా ఇరిగిపోయింది యాక్సిడెంట్ ద్వారా. అతడు మొరపెడుచున్నాడు, నన్ను ఎవరైనా కాపాడండి అని. కానీ అందరూ చూస్తూ ఫోటోలు తీసుకుంటున్నారే కానీ ఆ వ్యక్తిని కాపాడిన సమాజంలో ఉన్న అందరూ ఒక్క మనిషి కూడా కనిపించలేదు. అది చూసి చాలా బాధ అనిపించింది. అంటే దీన్ని బట్టి అందరూ వ్యక్తిగతంగా జీవించడానికి ఇష్టపడుతున్నారు, సొంత సంతోషం కోసం ఇష్టపడుతున్నారు.
కానీ ఒక ఎదుటివారి ప్రాణాన్ని కాపాడడానికి సేవ చేసేవారు తగ్గిపోయారు. ప్రజలు కష్టాల్లో ఉండి వెనుకబడిన వారికి చేయి చాపి ఆదుకోవడం అనేది ఎవరికీ లేదు. సో ఇలాంటి మానవ జాతి నిజంగా ఎంత నిరుత్సాహంతో ఉన్నదో, ఇలాంటి వారికి చిత్తశుద్ధి, చిరకాల ప్రేమ, దయ చాలా ముఖ్యం. So international foundation chair women జంగిల్జా గారు మన సమాజం ఉన్న ప్రస్తుత పరిస్థితిని చూసి చాలా చింతిస్తున్నారు. ప్రతి ఒక్కరు కోరుకునే ఆనందాన్ని పంచుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఆరోగ్యకరమైన సమాజం, ఆశాజనకమైన భవిష్యత్తు కోసం we love you foundation క్రమబద్ధకరమైనటువంటి అనేకమైన నూట డెబ్బై ఐదు దేశాలలో ముప్పై లక్షల ప్రజలతో అనేకమైన స్వచ్ఛంద కార్యక్రమాలు, కావలసినటువంటి ప్రేమ, కావలసినటువంటి ఆపదలను వారికి ఆదుకోవడానికి అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. ఈరోజు కూడా మనం చేస్తున్నది ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల డెబ్బై ఆరవ రక్తదాన కార్యక్రమాన్ని చేస్తున్నాం. సో ఇది నిజంగా చెప్పాలంటే మామూలు విషయం కాదు. ఇలాగా ప్రేమను పంచుకోవాలనుకుంటున్నారు మా ఫౌండర్ జంగిల్జా గారు. సో కాబట్టి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారు ప్రేమించడం అనేది మనం అందరం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారు చనిపోతున్నప్పుడు కాపాడే హృదయాన్ని కూడా ప్రతి ఒక్కరికి ఉండాలని ఆశిస్తున్నాము. ఒక వాస్తవానికి చెప్పాలి అంటే ఈ రక్తదానం అనేది ప్రాణదానంతో సమానమని మన నిపుణులు చెప్పి ఉన్నారు. అఫ్కోర్స్ ఈ లోకంలో ఎవరైనా డబ్బు అడిగితే ఇవ్వవచ్చు, కానీ ప్రాణం అడిగితే ఇచ్చేవారు లేరు. రక్తము తగిన సమయంలో దొరకక చనిపోయిన ప్రజలు చాలామంది ఉన్నారు. కోవిడ్ సమయంలో లెక్కలేదు, కానీ కోవిడ్ సమయంలో కూడా మన we love you foundation members ఎవరైతే ఉన్నారో కోవిడ్ పరీక్ష చేసుకున్న తర్వాత ఎవరికైతే చనిపోతూ చావు బ్రతుకులో ఉన్నారో వారికి కూడా రక్తదానం ఇవ్వడానికి సిద్ధపడి అనేక మంది కూడా రక్తదానం చేసి ఉన్నారు. వాస్తవానికి చెప్పాలి అంటే కోవిడ్ సమయంలో అందరూ తలుపులు వేసుకుని ఇంట్లో దాక్కున్నారు, నిజమే కదా? కానీ మా ఫౌండేషన్ మెంబర్స్ తలుపులు తీసి బయటకు వచ్చి చనిపోతున్న ప్రాణాలను కాపాడడానికి వారు చాలామంది గవర్నమెంట్ నుంచి కూడా మాకు కాల్స్ వచ్చాయి. దయచేసి ఈ యొక్క రక్తం, ఈ బ్లడ్ డ్రైవ్, ఈ యొక్క రక్తదానం యొక్క గ్రూప్ ఎవరి దగ్గరైనా ఉంటే దయచేసి ఎవరైనా ఇస్తారని వారి న్యూస్లో ఇలాగ కూడా ఇవ్వడం జరిగింది. ఇంటర్నేషనల్ విలేజ్ ఫౌండేషన్ అనేది దీర్ఘకాలిక ప్రాజెక్టుల ద్వారా మానవ జాతి సంతోషం కోసం పనిచేస్తున్న అంతర్జాతీయ ఒక సంక్షేమ సంస్థ.
జాతీయత, జాతి, మతం, సామాజిక, ఆర్థిక అతితర ప్రపంచంలోని ప్రజల మధ్య ఐక్యత, స్నేహాన్ని ప్రోత్సహించడానికి ఫౌండేషన్ అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది పిల్లలు, యువకులు, సీనియర్ సిటిజన్లు, కమ్యూనిస్టుల కమ్యూనిటీల కోసం సేవలు, అత్యవసర సహాయం, ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు, కరువులు, భూకంపాలు మొదలైన వాటితో బాధపడుచున్నటువంటి ప్రజల సహాయం చేయడానికి సహాయం చేయడానికి పర్యావరణ ప్రచారాలు వంటి వివిధ ప్రత్యేక సంక్షేమ సేవలను నిర్వహించడానికి మా యొక్క ఫౌండేషన్ ఎప్పుడు మీకు తోడుగా ఉంటారని మేము కోరుకొనిచున్నాము. చాలా ధన్యవాదాలు.